పశు వైద్య విద్యార్థుల ఐక్యత. పెంచాలి, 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 పెంచాలి. వెంటనే. We want, we want, we want. పెంచాలి, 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 పెంచాలి. వెంటనే స్టైఫండ్, వెంటనే స్టైఫండ్, వెంటనే. చదివిందేమో ఆరేళ్ళు, చదివిందేమో ఆరేళ్ళు. మా stipend. We demand, we want, we want. పశు వైద్య విద్యార్థుల ఐక్యత. We want, we want. పెంచాలి, పెంచాలి. We want, we want, we want, we want. పోరాడదాం, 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 పోరాడదాం. ఆ స్టైఫండ్ పెంచాలి, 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 పెంచాలి. ప్రభుత్వం వెంటనే స్టైఫండ్ వెంటనే
పెంచాలి, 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 పెంచాలి.
We want, we want, we want. Stipend వెంటనే. Want, we demand, we want, we want, we want, we want. Stipend వెంటనే.
రాష్ట్రంలోని వెటర్నరీ విద్యార్థుల యొక్క స్టైఫండ్ పెంచాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. ప్రధానంగా పీజీ విద్యార్థులు అదర్ ఇన్స్టిట్యూట్లో పనిచేసే పీజీ విద్యార్థులు ప్రధానంగా మెడికల్ స్టూడెంట్స్కి సమానంగా తమకు కూడా స్టైఫండ్ పెంచాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. గతంలో ఎన్నిసార్లు ప్రభుత్వానికి విన్నవించినా ప్రభుత్వం స్పందించకపోవడంగా నాన్చుడి ధోరణి వ్యవహరిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఇవాళ విద్యార్థులందరూ కూడా తమ ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతం చేస్తున్నారు. గత వారం రోజులుగా విధులు బహిష్కరించి, కళాశాలలు బహిష్కరించి ఆందోళన కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. తమకు స్టైఫండ్ పెంచేంత వరకు, అంటే మెడికల్ స్టూడెంట్స్తో సమానంగా తమను కూడా గుర్తించి స్టైఫండ్ పెంచాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ విజ్ఞప్తి మేరకే ఇవాళ ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తున్నారు. ఇవాళ ఓపీలన్నింటినీ కూడా బంద్ చేసి తమ నిరసన కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఈ క్రమంలోనే విద్యార్థులు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని సమాచారం తెలుసుకుందాం. మేడం, ఇవాళ మీరు ఎందుకు ఈ ఆందోళన చేస్తున్నారు, కారణాలు ఏంటి?
శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ తిరుపతి నుంచి మేము 4 కాలేజీల స్టూడెంట్స్ అండి. గన్నవరం, తిరుపతి, ప్రొద్దుటూరు, గరివిడి 4 కాలేజీల స్టూడెంట్స్ ఈరోజు 11 డేస్ నుంచి ఇండిఫినెట్ స్ట్రైక్ మేము కూర్చున్నాం. దీనికి గల మెయిన్ రీజన్ వచ్చేసి గత 13 సంవత్సరాలుగా ఇయర్ మొత్తం సేవలు అందించే ఇంటర్న్స్కి గత 13 సంవత్సరాలుగా 7,000 మాత్రమే స్టైఫండ్ని గవర్నమెంట్ ఇస్తుందండి. ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా పెంచలేదు. అలాగే వెటర్నరీ ఫీల్డ్లో ఎంతో గొప్ప రీసెర్చ్ చేసే పీజీ స్టూడెంట్స్కి కేవలం నెలకి 9,000 మాత్రమే ఇస్తున్నారు. అది కూడా 13 సంవత్సరాల నుంచి ఎటువంటి ఇంక్రీజ్ లేదు. మా రీసెర్చ్ వర్క్స్లో కానీ ఎటువంటి దోహదపడే విధంగా ఏమాత్రం ఉండట్లేదు. ఆల్ అండ్ ఎక్స్పెన్సెస్ కూడా అసలు ఏమాత్రం సరిపోవట్లేదు. దీనికి మేము నిరసిస్తూ ఈరోజు 11 సంవత్సరాల నుంచి 11 రోజుల నుంచి మేము ఏమైతే ఇండిఫినైట్ స్ట్రైక్ చేస్తున్నామో దానిలో భాగంగా ఈరోజు మేము వెటనరీ క్లినికల్ కాంప్లెక్స్లోని ఓపీ సేవలు నిలిపివేయడం జరిగింది. అలాగే మనకి తెలిసిన విషయమే, రెండు తెలుగు రాష్ట్రాల్లో రీసెంట్గా ఉన్న బర్డ్ ఫ్లూ అవుట్బ్రేక్ ఏదైతే ఉందో అది చాలా కలిచివేస్తున్న విషయం అండి. ఇది ఫుడ్ సేఫ్టీలో చాలా కన్సర్న్ ఉన్న విషయము. దీనికి గల మెయిన్ రీజన్ మన గవర్నమెంట్ వెటనేరియన్స్ని ఈజీగా అవైలబిలిటీ వాళ్ళ సేవలను వినియోగించకపోవడం, అలాగే డిసీజ్ డయాగ్నోసిస్ని పట్టించుకోకపోవడమే మెయిన్ దీనికి రీజన్. ఇలాంటి అవుట్ బ్రేక్స్ వల్ల not just animal population అండి, దీని జూనోటిక్ ఎఫెక్ట్ వల్ల it is affecting humans also.
అంటే ఇదివరలో మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు, అంటే 13 సంవత్సరాలుగా మీకు స్టైఫండ్ పెంచలేదు అంటున్నారు. ఇదివరలో ఎప్పుడైనా మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లారా?
అవునండి, 13 సంవత్సరాల నుంచి ఎన్నో బ్యాచెస్ మా సీనియర్స్ ఎంతోమంది ప్రతి సంవత్సరం గవర్నమెంట్కి మేము ఇస్తూనే ఉన్నాము, వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాము. కానీ వాళ్ళు ఎటువంటి స్పందన రాలేదు. రీసెంట్గా 2022లో మేము ఇలానే 27 డేస్ స్ట్రైక్ చేయడం జరిగింది. అప్పుడు కూడా ఉన్న గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్ గారు సీదిరి అప్పలరాజు గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా పెంచుతామని. కానీ అది ఈ రోజు వరకు జీవోలో ఎక్కడా మాకు రాలేదు.
ఓకే, మీరు చెప్పండి, ఇవాళ మీ స్టైఫండ్ పెంచలేదని చెప్పేసి మీరు ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. అదే ప్రభుత్వం కూడా ఇవాళ దీన్ని పరిగణలోకి తీసుకుంటుందా లేదా, ఏంటి, ఎందుకు మీకు మాత్రం స్టైఫండ్ పెంచకుండా పెండింగ్ పెడుతున్నారు?
13 ఇయర్స్ నుంచి మేము అంటే 13 ఇయర్స్ నుంచి పెరగలేదండి. ఇంకా ఇప్పుడు జస్ట్ మేము స్టార్ట్ చేసాం. అంటే ఇప్పటికైనా అంటే లైక్ 10% పెరుగుతూ వస్తే ఇప్పటికైనా మాకు వస్తుందనేసి. కానీ అంటే ఏం
అంటే అదర్ మెడికల్ స్టూడెంట్స్కి, అంటే మామూలు జనరల్ మెడికల్ స్టూడెంట్స్కి ఎంత స్టైఫండ్ ఉంది, మీకు ఎంత ఇస్తున్నారు?
నార్మల్‌గా మెడికల్ స్టూడెంట్స్ అంటే ఎంబీబీఎస్ వాళ్ళకి, బీహెచ్ఎంఎస్ వాళ్ళకి, బీఎంఎస్ వాళ్ళకి నార్మల్ 21 పైనే ఉందండి. 21,000, 22,000. కానీ మాకు మాత్రం 13 ఇయర్స్ నుంచి 7,000 వరకే ఆపేశారండి. అది పెరగట్లేదు ఎప్పటినుంచో. మేము చాలా వరకు రిప్రజెంటేషన్స్ ఇస్తూనే ఉన్నాం. కానీ ఇప్పటి వరకు పెరగట్లేదండి.
ఓకే, మీరు చెప్పండి, ఇవాళ మీరు ఇప్పుడు ఎన్ని రోజులుగా చేస్తున్నారు, ఏంటి, ఈ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లారా లేరా? ఒకవేళ గవర్నమెంట్ స్పందించకపోతే ఫర్దర్ మీరు ఏ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి?
అంటే మేము గత 11 రోజులుగా స్ట్రైక్ని చేస్తూనే ఉన్నామండి. ఇప్పుడు గవర్నమెంట్కి కూడా వినపత్రాలు ఇచ్చామండి. గత 11 రోజులుగా మా అదర్ స్టూడెంట్స్ అందరూ ప్రతి ఒక్క గవర్నమెంట్ అఫీషియల్స్ని కలుస్తూనే ఉన్నారు. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే ఫ్యూచర్లో మేము కూడా ఇలాగే స్ట్రైక్ని కొనసాగిస్తామని ప్రభుత్వంకి అర్థమయ్యేలా చెప్తామని విన్నవించుకుంటున్నాము.
అంటే ఇవాళ ప్రభుత్వం గత 13 సంవత్సరాలుగా తమకు స్టైఫండ్ పెంచలేదు, అదర్ మెడికల్ స్టూడెంట్స్కి అయితే స్టైఫండ్ పెంచింది, దాదాపు 25 నుంచి 30 వేలు దాకా స్టైఫండ్ వస్తుంది, మాకు మాత్రం 13,000 వస్తూ ఉంది, ఇది చాలీ చాలని జీతం అప్ప 7,000 వస్తుంది, ఇది చాలీ చాలని వ్యవహారము, ప్రభుత్వం దీని గురించి స్పందించాలని చెప్పేసి పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా కూడా స్పందించడం లేదు. అయితే ఇవాళ ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్లారు, ప్రభుత్వం స్పందించకుంటే మీరేం చేస్తారు?
మేము మా విన్నపాలన్నీ చెప్పామండి. ఒకవేళ గవర్నమెంట్ కానీ మాకు అనుకూలంగా స్పందించకపోతే, వాళ్ళు సరిగా పట్టించుకోకపోతే మేమైతే ఒకటి అనుకున్నామండి. స్టేట్ లెవెల్ డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీ ఉందండి ఇక్కడ మా క్యాంపస్లో ఉంటుంది. స్టేట్ మొత్తానికి ఒకటే ఉంటుంది. దాన్ని మేము క్లోజ్ చేయడానికి మేమంతా నిశ్చయించుకున్నామండి. ఎందుకంటే ఇప్పుడు బర్డ్ ఫ్లూ మనందరికీ తెలిసిందే, బర్డ్ ఫ్లూ అనేది పెరుగుతూ ఉందన్నమాట. కొన్ని వందలు వేల ఆ పక్షులనే అలా పడిపోతూ ఉంటాయి. 600, 700 ఉండాల్సిన చికెన్ రేటు 150 రూపాయలకి ఉంటుంది. అది కూడా సరిగ్గా ఉడకబెట్టకపోతే మనుషులకి ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మాకు ఇది తప్ప వేరే దారి లేదండి మా బాధని వాళ్ళకి తెలియజేయడానికి.
అంటే ప్రభుత్వం ఎందుకు మీ పట్లే చిన్న చూపు చూస్తూ ఉంది? అదర్ మెడికల్ స్టూడెంట్స్కి అయితే స్టైఫండ్ పెంచుతూ ఉంది, మీకు మాత్రం ఎందుకు పెంచడం లేదు? మీరు ఎలా భావిస్తున్నారు దీని మీద?
దీనికి చాలా కారణాలు ఉండొచ్చండి. మా యూనివర్సిటీ వాళ్ళు సరిగా చాలా మాకు తెలపకపోవడం, స్టైపెండ్ వాళ్ళకి పెరుగుతూ ఉంది 10% ప్రతి సంవత్సరం, మాకు పెంచకపోవడము. తర్వాత ఇంకోటి ఏంటంటే జంతువులను చిన్న చూపు నాకు ఇదైతే తెలియదండి. మేమైతే స్టేట్ లెవెల్లో అంతా మేము ఈ పశు వైద్య సేవలు ఈ రోజుకి ఆపేసినా కూడా చాలా అల్లకల్లోలం అయిపోతుందండి. కానీ మేము ఓత్ తీసుకుంటాం ఫస్ట్ ఇయర్ నుంచి, జంతువుల బాధను మా బాధగా చూసి మేము వాటి ట్రీట్మెంట్ చేస్తామని చెప్పేసి. ఇప్పుడు కూడా కొన్ని ఇది మూసేసినందుకు మేమంతా చాలా బాధపడుతున్నామండి. ఒక 2-3 కుక్కలు వచ్చాయి, 2 డాగ్స్ వచ్చాయండి కాలు విరిగిపోయేలాగా. పంపించడానికి మాకు తప్పట్లేదు. కానీ ఇది ఇలా చేస్తే కానీ గవర్నమెంట్ తెలియదు అని చెప్పేసి ఇలా చేస్తూ ఉన్నామండి. అది మాకు అది చేయడం తప్పు అనే ఉద్దేశంతో మేము ఇలా ఆగాము. ఇలాగ మేము చేస్తూ పోతూ ఉంటే గవర్నమెంట్ దృష్టికి మా బాధ వెళ్ళదని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందండి.
ఇవాళ ప్రభుత్వం స్పందించకుంటే తమ ఆందోళన కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తాం. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఉన్నటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్ను సైతం క్లోజ్ చేసే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి తలెత్తకుండా ప్రభుత్వం స్పందించి ఇకనైనా విద్యార్థుల యొక్క సమస్యలను పరిష్కరించి వెంటనే తమ స్టైఫండ్ పెంచాలని చెప్పేసి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం పునరాలోచించాలని చెప్పి ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, Prime9 news, Tirupati.